అన్నా ఎంత అన్నా?
3000. ఈరోజు మార్కెట్లో కోళ్ళు అయితే చాలా అంటే చాలా తక్కువ వచ్చినాయండి. ఈ నా కోడి పుంజు వచ్చి 4500 చెప్తున్నాడండి. ఫైనల్గా అయితే 4000 ఇచ్చేస్తా అన్నాడు. పుంజు అయితే చాలా బాగుందండి.
ఎంత? 4.5. 4. ఫైనల్ ఫైనల్ ఎంత కదా?
చూడండి, ఈ పుంజు అయితే మీకు 3000 అలా చెప్తున్నారండి. రేట్ అయితే తగ్గిస్తాడు. ఇది కూడా అలాగే చెప్పాడండి, 3500 చెప్పాడు, 3000కి అయితే ఇచ్చేస్తాడు. పుంజు అయితే చాలా బాగుందండి. ఈరోజు మార్కెట్కి చాలా అంటే చాలా తక్కువ వచ్చినాయి. అసలు మార్కెట్లో కనీసం ఒక 20 పుంజులు కూడా ఉండవండి. చాలా అంటే చాలా తక్కువ వచ్చినాయి మార్కెట్లో. ఈరోజు పుంజులు లేవు, అసలు రాలేదు ఇవాళ పుంజులు. చూడండి, చాలా బాగుంది. చాలా కోడి పుంజు కూడా చాలా మంచి వెయిట్ ఉందండి. 3500 అలా చెప్తున్నాడండి రేటు. ఫైనల్గా అయితే మీకు 3000కి అలా ఇచ్చేస్తా అన్నాడు. చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయండి రేట్లు. చాలా రీజనబుల్గానే చెప్తున్నారు రేట్లు అయితే.
ఏం కోడి ఇది? ఎంత?
3000.
ఇచ్చే రేటు కూడా చెప్పండి.
ఇచ్చే రేటు
25 ఇచ్చేస్తాం.
వచ్చినా లైన్ మాట్లాడు.
ఉన్నాయి కావాలి.
ఈ పుంజు వచ్చి 4500 చెప్తున్నాడండి. 4000కి అయితే ఫైనల్ ఇచ్చేస్తా అన్నాడు. చూడండి, పుంజు అయితే చాలా బాగుంది, మంచి హైట్ ఉంది పుంజు. ఇక్కడ ఇంకో పుంజు ఉందండి. ఈ పుంజు వచ్చి మీకు 3000 చెప్తున్నాడండి, 2500కి ఇచ్చేస్తాడు. పుంజు మామూలుగా ఉందండి, కొద్ది చిన్న పుంజు ఇది. అంటే వెయిట్ కూడా తక్కువ ఉంటుందండి ఇది, హైటు తక్కువ ఉంది. ఇది వచ్చేప్పటికి 5500 చెప్తున్నాడండి. ఇది నెల్లూరు పుంజు అని అన్నారండి. హైట్ బాగుంది, వెయిట్ కూడా బాగానే ఉంది. పుంజు అయితే చాలా బాగుందండి. చూడండి.
ఆయన తీయండి బాబు, అవి ఆయన తీయండి, కూర్చున్నామని తీయండి. కాళ్ళు లేవు అని, కాళ్ళు లేవు అని తీయండి. కోడి కాళ్ళు ఏంటి?
ఈ మార్కెట్లో మార్నింగ్ 5 నుంచి 9 వరకు ఈ కాయగూరలను ఆకుకూరలు కూడా అమ్ముతారండి. ఇక్కడ చుట్టుపక్కల విలేజెస్ నుంచి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ నిమ్మకాయలు, బొబ్బాయి, కొబ్బరి మరియు అనేక రకాల కాయగూరలు కూడా అమ్ముతారండి. చూడండి, ఇక్కడ కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఆకుకూరలు అయితే ఇక్కడ చాలా బాగుంటాయి. చాలా తక్కువ రేట్లకి అయితే ఇస్తూ ఉంటారు. చూడండి, ఎటు చూసినా అయ్యే ఉంటాయండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల విలేజెస్లో పండించిన పంటలు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకుంటూ ఉంటారండి. ఇదంతా కూరగాయల మార్కెట్ ఎంట్రన్స్ అండి ఇక్కడ. ఇది ఎప్పుడు ఏంటంటే రోజు డైలీ మార్నింగ్ 5 నుంచి మార్నింగ్ 9 వరకు అమ్ముతారండి. ఇక్కడ చూడండి, క్యాలీఫ్లవర్ ఉన్నాయి. కాలీఫ్లవర్ కూడా ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఇదంతా మా మార్కెట్ సెంటర్ అండి.
ఫోటో తెస్తావా? చెప్పు, తెస్తావా?
చూడండి, కాలీఫ్లవర్ అయితే చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. చూడండి, చాలా బాగున్నాయి అన్నమాట ఇవి. చూడండి, ఇక్కడ మామూలుగా కొత్తిమీర, పుదీనా, ఆకుకూరలు కూడా అమ్ముతారండి. చూడండి, గ్రీన్ బఠానీ ఉంది. ఇక్కడ మష్రూమ్స్ కూడా ఉన్నాయండి. మష్రూమ్ కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపొందు కూడా అమ్ముతారండి. ఉల్లిపొందు, మెంతుకూర, రాడిష్ కూడా అమ్ముతున్నారు చూడండి. చాలా బాగుంటుందండి రాడిష్ కూడా. చాలామంది ఇష్టంగా తింటూ ఉంటారు ఇవి. చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఎప్పుడు ఏంటంటే ఏ రోజుకి ఆ రోజు మార్నింగ్ మార్నింగ్ వస్తాయండి. మార్నింగ్ 5 నుంచి 9 వరకు ఇక్కడ చాలా బాగా మార్కెట్ ఉంటుందండి. చూడండి, అన్నీ ఫ్రెష్గానే ఉంటాయి. పొద్దున్నే మార్నింగ్ తెచ్చి అమ్ముతారు ఉంటారు. ఇవి చుట్టుపక్కల విలేజెస్లో ఈ పండించి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఈరోజు మార్కెట్కి చేపలు అయితే వచ్చినాయండి బాగా. రేట్ అయితే చాలా తక్కువ ఉన్నాయండి. పెద్ద పెద్ద చేపలే 200, 250, 300 అలా అమ్ముతున్నారండి. చేపను బట్టి అయితే రేట్ ఉందండి. కొరమేను వచ్చి మీకు పెద్ద చేప వచ్చేపాటికి 1000 రూపాయలు చెప్తున్నారు. కొంచెం మీడియంగా ఉన్నదంటే ఒక 600 అలా చెప్తున్నారండి. కొరమేలు కూడా బాగానే ఉన్నాయండి. చూడండి, ఎక్కడ చూసినా చేపలే ఉన్నాయి. రేట్ అయితే చాలా తక్కువ ఉన్నాయండి ఈరోజు మార్కెట్లో.
నాది.
ఇక్కడ చేప అయితే చాలా తక్కువ రేట్లు అయితే ఉన్నాయండి. పెద్ద పెద్ద చేపలే 250, 300, 350 అలా ఉందండి. చేప రకాన్ని బట్టి ఉంది. చూడండి, ఇక్కడ మేము అడిగామండి చేప. పెద్ద చేప వచ్చి మాకు 300 చెప్పాడండి. ఫైనల్గా అయితే 250కి ఇస్తా అన్నాడు. ఇవాళ అయితే చాలా తక్కువ ఉన్నాయండి రేట్లు. చూడండి, కొరమీళ్ళు కూడా ఉన్నాయి. ఇవి జత వచ్చి 500 అలా చెప్తున్నాడండి. ఇవి కొంచెం పెద్దవి వచ్చేపాటికి 1000 రూపాయలు చెప్పాడు జత. సైజుని బట్టి రేటు ఉన్నాయండి. చూడండి, చాలా రకాలు ఉన్నాయి. సముద్రం చేపలు కూడా ఉన్నాయండి ఈయన దగ్గర. చూడండి, ఇక్కడ మేము మామూలుగా అడిగాము పెద్ద చేప ఎంత అని తీసుకుందామని. అక్కడ మాకు రేటు వచ్చేపాటికి 300 అలా చెప్పాడండి. ఫైనల్ అయితే 250కి ఇస్తా అన్నాడు. చూడండి, చాలా ఉన్నాయి చేపలు అయితే, చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి చేపలు మాత్రం. చూడండి, అదిగోండి, చాలా ఫ్రెష్ చేపలు ఎప్పటికప్పుడు తీసుకొచ్చి అమ్ముతారండి మార్కెట్లో.
చేపలు అయితే బాగా వచ్చినాయండి. అన్నీ ఫ్రెష్గా వచ్చినాయి చేపలు. సముద్రం చేపలు కూడా ఉన్నాయండి. చూడండి, ఇక్కడ టోనా ఫిష్ ఉంది, మ్యాన్ చేపలు ఉన్నాయి, సొర చేపలు ఉన్నాయి, ఈ తుల్లులు కూడా ఉన్నాయండి. ఈ కానాగందలు అవన్నీ ఉన్నాయండి. చేపలు అయితే చాలా రకాలు ఉన్నాయి. చూడండి, ఇక్కడ మట్ట పిల్లలు కూడా అమ్ముతున్నారండి. ఈ కాలువ చేపలు అంట. చాలా చాలా బాగున్నాయండి అవి. చూడండి, అన్నీ ఫ్రెష్గా ఉన్నాయండి చేపలు. ఈరోజు మార్కెట్కి బాగానే వచ్చినాయండి. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. చూడండి, ఇవన్నీ మట్ట గుడిసె పిల్లలేనండి. ఎప్పటికప్పుడు ఈ పట్టి ఇక్కడ అమ్ముతూ ఉంటారు మార్కెట్లో. చాలా బాగున్నాయండి. చూడండి, ఇవన్నీ అయ్యానండి మట్ట పిల్లలే. చూడండి, ఇక్కడ చేపలు రాగండ్లు ఉన్నాయి, బొచ్చి చేపలు ఉన్నాయి. ఇవన్నీ మట్ట పిల్లలండి. మీ చాలా రకాలు కూడా మీకు ఇక్కడ అమ్ముతున్నారండి మార్కెట్లో. ఈరోజు ఆదివారం వచ్చేప్పటికి మీకు మా మార్కెట్లో అన్ని రకాలు అనేది మ్యాక్సిమం ఉంటాయండి. రేట్లు అయితే చాలా రీజనబుల్గా చెప్తున్నారు. చాలా ఫ్రెష్గా ఈ కాలువ నుంచి వస్తాయి, చెరువు నుంచి వస్తాయి, సముద్రం నుంచి ఇవన్నీ తీసుకొచ్చి, సముద్రం చేపలు అవన్నీ తీసుకొచ్చి మార్కెట్లో అమ్ముతూ ఉంటారండి ఎక్కువగా. చూడండి, ఇవన్నీ ఎటు చూసినా మీకు చేపలే ఉంటాయండి. ఆదివారం మట్టతో ఎక్కువగా ఉంటాయి. కొరమీళ్ళు అయితే చాలా ఉన్నాయండి. కొరమీళ్ళు మీడియం సైజ్ వచ్చి 3 వచ్చి మీకు 600 అలా చెప్తున్నారండి. రేట్ అయితే ఈ రోజు మాత్రం చాలా తక్కువ ఉన్నాయండి. చూడండి, చిన్న చిన్న చేపలు కాడి నుంచి పెద్ద పెద్ద చేపల వరకు ఉన్నాయి. చూడండి, కొరమీళ్ళు ఎలా ఎగురుతున్నాయో చేపలు. చూడండి, ఇదిగోండి, మీకు బొచ్చి చేపలు కూడా ఉన్నాయండి. బొచ్చి చేపలు కూడా మీకు పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయి. పెద్ద చేప వచ్చి మీకు 600 అలా చెప్తున్నారండి. ఈ సముద్రం చేపలండి. చూడండి ఎలా వెళ్ళిపోతుందో. కొరమీనండి, కొరమీళ్ళు ఎలా వెళ్ళిపోతున్నాయి చూడండి. ఏయో పాము చేపలు అంటండి. చూడండి ఎలా ఉన్నాయో.
ఇవి ఏం చేపలో మరి మాకు పేరైతే తెలియదు, కానీ పేరు మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. చూడండి, ఈ చేపలు కూడా మీకు ఇదిగోండి వెరైటీగా ఉన్నాయి. బంగారు తీగ అంట అది. రేటు అయితే చాలా రీజనబుల్గా చెప్తున్నారండి. ఈరోజు మాత్రం చాలా తక్కువ ఉన్నాయి రేట్లు, చాలా రీజనబుల్గా ఉన్నాయి. అన్ని రకాలైతే ఉన్నాయి మీకు. చెరువు చేపలు కానీ, కాలువ చేపలు కానీ, సముద్రం చేపలు కానీ అన్నీ మ్యాక్సిమం అన్నీ ఉన్నాయండి. చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి ఈరోజు, నెంబర్ ఆఫ్ రకాలు ఉన్నాయి. చూడండి, పీతలు కూడా ఉన్నాయి. మన గోదావరి పీతలు ఉన్నాయి, నాటు పీతలు ఉన్నాయి. ఈ నాటు పీతలు అయితే మీకు చాలా టేస్ట్ ఉంటాయండి. గోదావరి పీతలు కూడా బాగానే ఉంటాయి. మేము ఒకసారి తిన్నాము, అవి టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీకు కొరమేను వచ్చేపాటికి అయితే ఒక్కో చేప వచ్చి మీకు 2 కేజీల చేప కూడా ఉన్నాయండి. చూడండి, ఉప్పు చేపలు, ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇవి కూడా అమ్ముతున్నారండి. చూడండి ఎట్లా లైన్గా పెట్టి అమ్ముతున్నారు. చాలా బాగుంటాయండి అవి కూడా. చూడండి, కొరమేను చాలా పెద్ద కొరమేనండి. చూడండి, అన్నీ మ్యాక్సిమం అన్నీ ఉంటాయండి మార్కెట్లో వచ్చేప్పటికి ఏంటంటే. ఇదిగోనండి గోదావరి పీతలు అంటాయి. ఈ కొరమేనులు వచ్చి మీకు 600 చెప్తున్నారండి. ఈ ప్లాస్టిక్ డెప్లో ఉన్నాయి, 600 చెప్తున్నారు. ఈ పీతలు వచ్చేప్పటికి కేజీ వచ్చి మీకు 400 అలా పడుతున్నాయండి. కేజీ వచ్చేప్పటికి 6, 7 అలా తూగుతున్నాయి. రేట్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయండి. చూడండి, ఇప్పుడే వచ్చినాయి చేపలు. మార్కెట్కి తీసుకొచ్చి ఇట్లా తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారండి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా. చూడండి, ఇదిగోండి, ఇవి కూడా పీతలేనండి, నాటు పీతలు ఇవి. ఇవి కేజీ వచ్చి 350, 400 అలా ఉన్నాయండి. ఇవి మీడియం సైజ్ అండి. చూడండి, ఇవన్నీ సముద్రం చేపలే. ఈ చేతి బరిగెలు అంటారండి. చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రం ఇగురు పెట్టుకుంటే. ఈ టోనా ఫిష్ అండి. ఈ కానాగందలంట. ఇవన్నీ తుల్లులు అన్నారండి. ఇవన్నీ మొత్తం సముద్రం చేపలండి. ఇవన్నీ మొత్తం సముద్రం చేపలే. చాలా అంటే చాలా బాగుంటాయి చేపలు కూడా. ఇవ్వండి, ఇవి కూడా చాలా సముద్రం చేపలే. చాలా రకాలు ఉన్నాయి. చూడండి ఎంత సన్నగా ఉందో. బొమ్మడే రకం అంటది, సముద్రం బొమ్మడే రకం. చాలా అంటే చాలా సన్నగా ఉంటుంది.
Thank you for watching VV Kumar Vlogs 5.